తెలంగాణ ప్రజలకు కీలక ప్రకటన, కొత్త రేషన్ కార్డులు. సో వచ్చే ఆదివారం నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతూ ఉన్నాయి. పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. గతంలో ఉన్న పాత రేషన్ కార్డుల స్థానంలో ఇప్పుడున్న ప్రభుత్వానికి సంబంధించి లోగోలు అయితే వేసి డిజిటల్ కార్డులు అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఆ కార్డులు ఎలా ఉంటాయంటే ప్రజెంట్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి ఏటీఎం కార్డులు. ఇలా ఏటీఎం కార్డుల తరహాలో కార్డులు అయితే ఉండబోతున్నాయి అన్నమాట ఈ కార్డులు. సో ఈ నేపథ్యంలో తెలంగాణ సర్కార్ అయితే వచ్చే వారంలో ఈ రేషన్ కార్డులకు సంబంధించి పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఆల్రెడీ వీటికి సంబంధించి ప్రింటింగ్ అంతా కూడా పూర్తి అవడం అయితే జరిగిందనమాట. ఇక జిల్లా కేంద్రాలకు అయితే పంపించి అక్కడి నుంచి ఏ ఏ ఊరికైతే సంబంధించి ఆ ఊరు కార్డులు ఆ ఊరికైతే పంపించాలని చెప్పేసి చెప్తున్నారు. సో తొందరలోనే మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే పాత రేషన్ కార్డుల స్థానంలో దాదాపు 90 లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. వీటన్నిటిలో కూడా కొత్త డిజిటల్ రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.